Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Hyderabad kukatpallyలో ఉన్న Mukunda jewellers ఉన్నామండి. మీ అందరికీ తెలుసు కదా, ముకుందాలో pure nine one six hallmark gold jewellery అవైలబుల్లో ఉంటుంది. ఈ రోజు మీకు స్పెషల్గా diamond jewellery అయితే షేర్ చేయబోతున్నాను. డైమండ్స్లో మనకి ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ యూజ్ చేస్తారండి. అలాగే డైమండ్స్లో మనకి ఈ స్టోర్లో పర్టికులర్గా సో kukatpally బ్రాంచ్లో బిలో టూ ల్యాక్స్ నుంచి కూడా కలెక్షన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. మీకు అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి లైట్ వెయిట్ నుంచి హెవీ బ్రైడల్ వరకు నెక్లెసెస్ కలెక్షన్ ఈ రోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసి జ్యువెలరీ చూసేద్దాం. ఫస్ట్ ఒక సింపుల్ సెట్తో స్టార్ట్ చేద్దామండి. డైమండ్స్ కాంబినేషన్లో సింపుల్ నెక్లెస్ అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు చూసేవన్నీ కూడా బిలో టూ ల్యాక్స్ రేంజ్లో ఉంటాయండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి net gold fourteen point eight grams వెయిట్లో ఉంటుంది. కంప్లీట్ కూడా rose gold finish and diamonds కూడా చూడొచ్చండి. మనకి చాలా నీట్గా ఉంటాయి. మీకు క్లస్టర్ టైప్ ఆఫ్ డైమండ్స్ వస్తాయి, చిన్న చిన్నవి. అండ్ ఈ నెక్లెస్లో వచ్చేటప్పటికి మనకి one point one eight cents of diamonds అనేది యూజ్ చేస్తారండి. డైమండ్ క్యారెట్ వచ్చేటప్పటికి fifty six thousand five hundred అవుతుంది. అండ్ నెక్స్ట్ మనకి వీటిలోనే ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. నెంబర్ ఆఫ్ నెక్లెసెస్ కాంబినేషన్ ఉన్నాయి. రోజ్ గోల్డ్ ఫినిష్లోనే వస్తాయి. మీకు వెస్ట్రన్ వేర్ కానీ సింపుల్ శారీస్ are dresses మీదకి చాలా బాగుంటాయండి. ఆర్ఎల్స్ కిడ్స్ కూడా చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేటప్పటికి వేస్టేజ్ ఏమీ ఉండదండి, మేకింగ్ ఛార్జ్ మాత్రం ఉంటుంది. అండ్ మీకు ఇక్కడ ఈరోజు చూపించేది ఏదైనా సరే ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ అనమాట. మీకు ట్వంటీ టూ కాదు, ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ వస్తుంది. ఇందులో గోల్డ్ వెయిట్ వచ్చి మనకి ఓన్లీ ఎయిట్ గ్రామ్స్లోనే ఉందండి. ఎయిట్ గ్రామ్స్ గోల్డ్. అలాగే డైమండ్స్ వచ్చేటప్పటికి మీకు zero point six five cents మాత్రమే, మనకి ఆల్మోస్ట్ ఆఫ్ కంటే కొంచెం ఎక్కువ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇది మీకు ప్రైస్ కూడా తక్కువే వస్తుందండి, తక్కువ ప్రైస్కే వస్తాయి ఇవన్నీ. ఆరల్స్ గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి. ఇలాంటి సెట్స్ గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇది చూసారా, ఇంకొక సింపుల్ అనమాట, చాలా బాగుంది. అండ్ ఇది కూడా వెయిట్ మనకి నైన్ గ్రామ్స్ నెట్ గోల్డ్ వెయిట్లో వస్తుంది. అండ్ డైమండ్స్ వచ్చేటప్పటికి హాఫ్ సెంట్ మాత్రమేనండి. మీకు ఇందులో డైమండ్స్ కాస్ట్ అరౌండ్ మీకు థర్టీ థౌజండ్ బిలోనే పడుతుంది. ఇంకా రిమైనింగ్ గోల్డ్ కాస్ట్ అలా పడుతుంది అనమాట. అండ్ డైమండ్కి బైబ్యాక్ వచ్చేటప్పటికి మీకు వెయిట్ టు వెయిట్ వచ్చేస్తుంది డైమండ్స్కి. అండ్ మీరు ఇక్కడ ఏ diamond jewellery purchase చేసుకున్నా కూడా మీకు ప్రతి దానికి కూడా ఈవీఎఫ్ వివిఎఫ్ క్లారిటీ ఉంటుందండి. అలాగే ఈఎఫ్ కలర్ ఉంటుంది, ఐజీఐ సర్టిఫికేషన్ కూడా వస్తుందండి. మీకు చూసారంటే ఇలా వస్తుందన్నమాట. ఇలా సర్టిఫికేషన్ ఉంటుంది ప్రతి దానికి కూడా. మీకు క్లియర్గా ఎన్ని క్యారె ఎన్ని సెంట్స్ ఉన్నాయి, అది మీకు షేప్ ఎలా ఉంది, దాని కలర్ ఎలా ఉంది, అవన్నీ కూడా మీకు డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఇస్తారు. అండ్ మీరు ఏ ఐటమ్ పర్చేస్ చేశారన్నది కూడా క్లియర్ ఇమేజ్ అయితే ఉంటుందండి. అండ్ ఇది చూసారా, మనకి చక్కగా like heart shapes, double heart shape లాగా వచ్చి చాలా క్యూట్గా ఉంది. ఇలాంటివి మీకు డైమండ్స్లో స్టడ్స్ అలా కాంబినేషన్ కూడా అవైలబుల్లో ఉంటుందండి. అండ్ ఇది చూడొచ్చు, చిన్న పెండెంట్ కాంబినేషన్తో వస్తుంది. నేను మీకు ఇది సర్టిఫికేషన్ చూపించా కదండి, ఇది దీనిది అనమాట.
మీకు ఇందులో zero point four six carats మాత్రమే డైమండ్స్ యూజ్ చేశారు. అండ్ మీకు కలర్ కూడా ఈఎఫ్ కలర్ వస్తుంది, వివిఎస్ క్లారిటీ ఉంటుంది. డైమండ్స్ అన్నీ ఇవన్నీ కూడా మీకు క్లస్టర్ కాంబినేషన్లోనే ఉంటాయి. ఇవన్నీ మీకు బిలో టూ ల్యాక్స్ రేంజ్లో వచ్చే కలెక్షన్ షేర్ చేస్తున్నానండి. వీటి తర్వాత కొన్ని బ్రైడల్ శాంపిల్స్ చూద్దాము. అండ్ ఇది కూడా చూసారు కదా, చాలా బాగుంది, వెరీ వెరీ నీట్గా ఉందండి. మీకు చాలా డిజైన్ అనేది చాలా బాగుంది, మీరు చూడొచ్చు. డైమండ్స్ కూడా చూసారు కదా, మనకి చాలా డైమండ్స్ వచ్చాయి అండ్ చిన్న చిన్న వచ్చాయి అనమాట. సో మనకి డైమండ్ వెయిట్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. ఎయిటీన్ క్యారెట్ గోల్డ్ ప్రైస్ మాత్రమే పడుతుందండి వీటికి. మీరు ఎప్పుడైనా సరే డైమండ్కి weight to weight hundred percent buyback ఉంటుంది. మీకు హండ్రెడ్ పర్సెంట్ డైమండ్కి అనేది అమౌంట్ వచ్చేస్తుందండి. మీకు అందులో ప్రాబ్లం ఏమీ ఉండదు. విత్ సర్టిఫికేషన్ వస్తుంది కాబట్టి మీరు ట్రస్టెడ్గా తీసుకోవచ్చు. ఇది కూడా రోజ్ గోల్డ్ ఫినిషేనండి. డైమండ్స్లో చాలా వరకు మనకి ఇలా సింపుల్ సెట్స్కి రోజ్ గోల్డ్ ఫినిషే వస్తుంది. మీకు కొన్నింటికి మాత్రం గోల్డ్ ఫినిష్ ఇస్తారు. అండ్ ఈ ప్యాటర్న్ కూడా చూడొచ్చు. ఇది కొంచెం ఎంబోజింగ్ టైప్ ఆఫ్ డిజైన్ వస్తుందండి. మీరు ఇక్కడ గమనించినట్లయితే కొంచెం డిజైన్ మనకి పైకి వచ్చినట్లు అలా ఉంటుందన్నమాట. చాలా బాగుంది కదా. మీకు ఏ ఐటెం నచ్చినా స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి, వీడియో కాల్ ఇస్తారు. అంతేకాదండి, మనకి ఇలా సింపుల్ సెట్సే కాదు, ఇలా బ్రైడల్లో కూడా కలెక్షన్ అనేది అవైలబుల్లో ఉంటాయి. అండ్ ఇది చూసారు కదా, కొంచెం స్టిఫ్, మనకి ఇంకా కొంచెం హెవీ అయిపోతుంది అనమాట. దీనికి మీకు ఇక్కడ పెండెంట్ వచ్చి డిటాచబుల్ కాంబినేషన్ ఉంటుందండి. మీరు ఇలా డిటాచ్ చేసేసుకోవచ్చు. దీన్ని మీరు పాపడ బిళ్ళ కానీ లేదు వేరే బీడ్స్ కానీ పర్ల్స్ కానీ వాటికి పెండెంట్ లాగా యూజ్ చేసుకోవచ్చు. నెక్ పీస్ కూడా ఇలా సింపుల్ నెక్ పీస్ పెట్టుకోవచ్చు, లేదు ఇలా పెండెంట్ కాంబినేషన్ మీరు అకేషన్కి తగ్గట్లు మల్టీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు అండి. అలానే కాదు, మనకి ఇక్కడ స్టోన్ ఉంది కదండి మిడిల్ పార్ట్లో, ఈ స్టోన్ కూడా మీకు ఇలా చేంజబుల్ ఆప్షన్తో వస్తుంది. సో మీరు మల్టీ కలర్స్ అనేది మీరు చేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ నెక్లెస్ వచ్చేటప్పటికి మనకి ఇది కొంచెం వెయిట్ ఎక్కువ వస్తుందండి. సిక్స్టీ ఫోర్ గ్రామ్స్ వెయిట్ ఉంటుంది. మనకి net gold sixty four grams అనమాట. అండ్ ఇందులో వచ్చేటప్పటికి మనకి nearly eight cents of diamonds అనేది యూజ్ చేశారండి. పెండెంట్ కూడా మీరు చూడొచ్చు, చాలా ఎంబోజింగ్ త్రీ డీ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ వీటికి కాంబినేషన్ గా మనకి ఇలా జుమ్కాస్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. జుమ్కాస్ మీకు స్మాల్ జుమ్కాస్ దగ్గర నుంచి హెవీ కూడా ఉన్నాయి. నేను జస్ట్ బ్రైడల్ నెక్లెసెస్కి సెట్ అయ్యేలాగా నేను మీకు కొంచెం హెవీవి షేర్ చేస్తున్నాను. వీటిలో కూడా మనకి డిటాచబుల్ ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ ఉన్నాయి కదండి, మీరు ఈ జుమ్కా ఇవన్నీ డిటాచ్ చేసి యూజ్ చేసుకోవచ్చు. మల్టీపర్పస్ మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇంకొక హెవీ అయితే చోకర్ చూపిస్తాను, బ్రైడల్ కలెక్షన్. అండ్ నెక్స్ట్ ఒక హెవీ చోకర్ చూద్దామండి. ఇది బ్రైడల్ చోకర్ అనమాట, హెవీ ఉంటుంది. ఇది డిటాచబుల్ కాంబినేషన్ వస్తుందండి. మీరు ఇక్కడ పై లేయర్ చూసారు కదా, ఈ పై లేయర్ అండ్ కిందది మీరు డిటాచ్ చేసుకోవచ్చు, అకేషన్కి తగ్గట్లు యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ సైడ్ మీరు చూడండి, మనకి ఇలా చైన్స్ కూడా సపరేట్ వస్తాయి. మీకు ఏదది మీకు లింక్స్ ఉంటుందండి, మీరు ఈజీగా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు.
సైడ్కు మొత్తం కూడా పర్ల్ కాంబినేషన్ అండ్ స్టోన్స్ ఉన్నాయి కదా, ఈ స్టోన్స్ అన్ని మీకు మీరు రిమూవ్ చేసుకొని వేరే చేంజబుల్ ఆప్షన్లో వస్తుంది. అలాగే పెండెంట్ కూడా మీకు చేంజబుల్ ఆప్షన్లోనే వస్తుందండి. ఇక్కడ కాంబినేషన్ కూడా మీరు చూడొచ్చు, ఫ్లవర్ డిజైన్ మీకు డైమండ్లో ఎంబోజింగ్ వస్తుంది, కొంచెం స్టిఫ్ వస్తుందండి. ఇది వచ్చి మనకి ఇంకా హెవీ బ్రైడల్ కదా, one fifty six grams weight ఉంటుంది. గోల్డ్ వెయిట్ వచ్చి one fifty six grams and diamonds వచ్చేటప్పటికి నైన్టీన్ సెంట్స్ ఉంటాయండి డైమండ్స్. అండ్ ఇలాంటి వాటికి మీకు ఇలా chockers, జుమ్కాస్ చాలా బాగుంటాయండి. ఇలా బుట్టలు అయితే పర్ఫెక్ట్ ఉంటుంది, హారంకి కానీ దేనికైనా చక్కగా సెట్ అయిపోతుంది. That detachable option వస్తుంది కాబట్టి మీరు అకేషన్కి తగ్గట్టు లాంగ్ లెంత్ కానీ షార్ట్ లెంత్ కానీ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ అండి, బ్రైడల్లోనే ఇంకొక డిఫరెంట్ చోకర్ అనమాట. ఇది కూడా డిటాచబుల్ ఆప్షన్లోనే ఉంటుంది. ఇవి కూడా మనకి ఏవైతే ఈ పెద్ద స్టోన్స్ ఉన్నాయో అవన్నీ కూడా చేంజబుల్ ఆప్షన్లోనే ఉంటాయండి. మనకి ఇది మొత్తం కాంబినేషన్ చూడొచ్చు. ఇది మనకి గ్రీన్స్లో ఇచ్చారు. మీరు పింక్ కానీ బ్లూ కలర్ కానీ కాంబినేషన్ సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ పర్ల్స్ కూడా చూస్తారు కదా, ఒక చిన్న బుట్ట క్యాప్ లాగా ఇచ్చారు, దానికి కూడా డైమండ్స్ కాంబినేషన్ వచ్చింది. ఇది వచ్చేటప్పటికి మనకి ఇందులో కూడా ఎయిటీన్ సెంట్స్ మీకు డైమండ్స్ ఉంటాయండి. అండ్ గోల్డ్ వచ్చి వన్ ట్వంటీ వన్ గ్రామ్స్ ఉంటుంది. మీకు స్మాల్ దగ్గర నుంచి హెవీ బ్రైడల్ అండి, మీకు ఎలా కావాలి అన్నా కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీరు విజిట్ చేయండి, మీకు ఐటమ్ ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా యూనిక్ పీసెస్ ఉంటాయండి. మీరు బయట మార్కెట్తో కంపేర్ చేస్తే మనకి ఇక్కడ హ్యూజ్ వెరైటీ ఉంటుంది అండ్ చాలా యూనిక్ పీసెస్ ఉంటాయి. అండ్ ఈ ప్యాటర్న్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇదైతే అసలు కంప్లీట్ యూనిక్ ప్యాటర్న్ వచ్చేసింది. మనకి మొత్తం కూడా చిన్న చిన్న క్లస్టర్ డైమండ్స్, చాలా నీట్గా ఉందండి డిజైన్. మీకు క్లమ్జీ లేకుండా చాలా నీట్గా ఉంటుంది. అండ్ కింద మొత్తం కూడా మనకి గ్రీన్ స్టోన్స్ ఎమరాల్డ్స్ ఇచ్చారు. ఇవి డిటాచబుల్ ఏం కాదండి, మనకి ఇంకా సింగిల్ కలర్ ఆప్షన్ మాత్రమే ఉంటుంది. దీనిలో మీకు సెవెన్ సెంట్స్ ఆఫ్ డైమండ్స్ ఉన్నాయి. అండ్ వెయిట్ వచ్చేటప్పటికి ఫార్టీ నైన్ గ్రామ్స్. ఇక్కడ మీరు సైడ్ కూడా చూడొచ్చు, మనకి ఇలా సిల్వర్ అలాగే గోల్డ్ పాలిష్లో హైలైట్ చేశారు. ఈ చైన్ అనేది చాలా యూనిక్గా ఇచ్చారు. స్టిఫ్ జ్యువెలరీ అండి, మీకు చాలా స్టిఫ్గా ఉంటుంది, మీకు ఫాలింగ్ అట్లా ఉండదు. స్టిఫ్ జ్యువెలరీ వస్తుంది, నెక్ ఇలా స్టిఫ్గా ఉంటుంది. అండ్ మీకు ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ చోకర్ అండి. ఇది ఒకటి సింగిల్ పెట్టుకుంటే సరిపోతుంది. మీరు ప్యాటర్న్ చూడొచ్చు, చాలా చాలా హెవీ అండ్ గ్రాండ్ లుకింగ్ అనమాట. బ్రైడల్ బ్రైడల్ కలెక్షన్ అండి. పెండెంట్ చూడండి ఎంత బాగుండిందో. మీకు ఏదైనా సరే ఇవి త్రీ డి ఎంబోజింగ్ కాంబినేషన్లో ఉంటాయండి. అండ్ దీనికి కూడా మీకు పెండెంట్ అండ్ స్టోన్స్ అన్ని కూడా చేంజబుల్ ఆప్షన్ వస్తుంది, డిటాచబుల్ ప్యాటర్న్ ఉంటుంది. అండ్ ఇది కూడా మనకి కొంచెం లిటిల్ బిట్ హెవీ వెయిట్ ఉంటుందండి, one sixty one grams and diamonds వచ్చేటప్పటికి ట్వంటీ టూ సెంట్స్ ఉంటుంది. అండ్ ఇలాంటి వాటికి మీకు బుట్టలు వద్దు అంటే కాంబినేషన్ ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉంటాయండి. లైక్ షాన్వాలి స్టైల్ కానీ, ఇలా హ్యాంగింగ్స్ కానీ, షాన్లియర్స్ టైప్ కానీ చాలా వెరైటీస్ ఉంటాయి. మీరు మిక్స్ అండ్ మ్యాచ్ లాగా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
చూసారు కదండి కలెక్షన్. మీరు diamond jewellery చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ diamond jewellery అనమాట. తక్కువ వెయిట్ నుంచి హెవీ వెయిట్ అన్ని కూడా నెక్లెసెస్ లో శాంపిల్స్ షేర్ చేశాను. ఇవి కాకుండా మీకు ఇయర్ రింగ్స్ కానీ, బ్రేస్లెట్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, హారమ్స్, వడానమ్స్ ఏవి కావాలి అన్నా కూడా అవైలబుల్లో ఉంటుందండి. మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా Mukunda jewellers కి విజిట్ చేయండి. వన్ స్టాప్ డెస్టినేషన్ అనమాట. మనకి తక్కువ వేస్టేజెస్ ఉంటాయి, మేకింగ్ ఛార్జెస్ ఏమి ఉండవు. డైమండ్ మీద అయితే వేస్టేజ్ ఏమి ఉండదు, మేకింగ్ ఛార్జెస్ ఉంటుంది. సో మీరు విజిట్ చేయండి. మీకు ఎలాంటి కలెక్షన్ కావాలి అన్నా కూడా మీరు చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు కలెక్షన్. కలెక్షన్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.